National crush Rashmika Mandanna pan India స్థాయిలో సాధిస్తున్న విజయాలు సర్ప్రైజ్ చేస్తున్నాయి. ఈ విజయాలతో బాలీవుడ్ హీరోయిన్స్ ను మించిన క్రేజ్ సొంతం చేసుకుంటుంది rashmika. ఇండియన్ బాక్సాఫీస్ వద్ద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ అందుకుంటూ హీరోయిన్ గా నెంబర్ 1 పొజిషన్ కు వెళ్ళింది. ఆమె రీసెంట్ గా 3 బిగ్గెస్ట్ హిట్స్ ను దక్కించుకుంది. రణబీర్ కపూర్ సరసన నటించిన యానిమల్, అల్లు అర్జున్ కు జోడిగా చేసిన పుష్ప 2, వికీ కౌశల్ తో కలిసి నటించిన చావా ఘన విజయాలు సాధించాయి. ఈ 3 చిత్రాలతో హ్యాట్రిక్ హిట్స్ అందుకుందే rashmika mandanna. ముగ్గురు స్టార్ హీరోలతో 3 బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన rashmikaకు సోషల్ మీడియాలో అప్రిషియేషన్స్ దక్కుతున్నాయి. ఈ సక్సెస్ ను కొనసాగిస్తూ ప్రస్తుతం తన క్రేజీ లైనప్ కంటిన్యూ చేస్తోంది rashmika. సల్మాన్ ఖాన్ సరసన సికిందర్, నాగార్జున ధనుష్ హీరోలుగా దర్శకుడు శేఖర్ కమ్ముల రూపొందిస్తున్న కుబేరా సినిమాలతో పాటుగా the girl friend మూవీలో నటిస్తుంది. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఈ నటి మరో పాన్ ఇండియా సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇన్సైడ్ రిపోర్ట్స్ ప్రకారం ఓ బడా నిర్మాణ సంస్థ rashmika mandanaతో లేడీ ఓరియంటెడ్ సినిమాను ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఈ సినిమాకు ఏకంగా 70 నుంచి 100 కోట్ల రూపాయల మధ్యలో బడ్జెట్ అనుకుంటున్నారట. ఇందులో నిజమెంతుందో తెలియదు, కానీ ఈ వార్తలు మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టేస్తున్నాయి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.